శ్రీమాత్రే నమః. కలియుగంలో కలిపురుషుడి యొక్క ప్రభావము తీవ్రంగా ఉంటుంది. ఈ యొక్క యుగానికి అధిపతియే ఆయన. కలి యొక్క ప్రభావము అంటే ఏమిటంటే, మనుషుల యొక్క మనస్సులలో జోరి మోహమును కలిగించి, అంటే అనవసరమైనటువంటి విషయాలపై మనస్సును తీసుకువెళ్ళి దాని మీద కోరిక పుట్టించి దానిని పొందేలా చేస్తాడు. ఆ సుఖం ఎలాంటిదంటే క్షణకాలం పాటు సుఖాన్ని ఇస్తుంది, కానీ దీర్ఘకాలంలో తీవ్రమైనటువంటి దుఃఖాన్ని ఇస్తుంది. ఎల్లప్పుడూ కూడా అసంతృప్తిని ఇస్తుంది. మనస్సులో ఎప్పుడు కూడా అశాంతి ఉంటుంది. ఎంత ఉన్నా కూడా సంతృప్తి అనేది ఉండదు. ఇవన్నీ కూడా కలిపురుషుడి యొక్క బాధలు అన్నమాట. మనకు ఎన్ని కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా కూడా సంతృప్తి అనేది ఉండదు. అదే కలిపురుషుడి యొక్క ప్రభావం మన మీద లేదు అని ఉదాహరణ ఏమిటంటే, మనకున్న దాంట్లో సంతృప్తిగా ఉంటాం. ఉన్న ఒక్క రూపాయి కూడా హాయిగా జీవిస్తాం, ఆ యొక్క ఒక్క పూట అన్నం తిన్నా కూడా. కలిపురుషుడి యొక్క ప్రభావం ఆ వ్యక్తిపై లేదు అన్నదానికి ఉదాహరణ అన్నమాట. మరి ఈ కలిపురుషుడి యొక్క బాధ నుంచి తప్పించుకోవాలంటే ఏమి చేయాలి అంటే, మనకు ఒక 4 నామాలు చెప్పినారన్నమాట. ఆ నలుగురి నామాలను రోజు లేవగానే స్మరించాలి. ఆ నలుగురి చరిత్రను రోజు వినాలి. అప్పుడు ఆ కలిపురుషుడు మనల్ని బాధించలేడు. ఎందుకంటే ఆ చరిత్రను వింటే అందులో కలిపురుషుడు వారిని ఎలా బాధించినాడు, వారు ఆ యొక్క బాధ నుంచి ఎలా బయటపడ్డారు అనేది మనకు వివరిస్తూ ఉంటారు. ఇవేమిటంటే, కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం అని ఈ నలుగురు పేర్లు. కర్కోటకుడు అనేటువంటి నాగ సర్పము, నలదమయంతులు, అదేవిధంగా ఋతుపర్ణుడు అనేటువంటి రాజు. ఈ నలుగురి పేర్లను రోజు స్మరించిన వారికి కలిదోషములు ఉండవు అంటూ ఉన్నాడు. ఎందుకు అంటే ఈ ఋతుపర్ణుడు అనేటువంటి రాజుకు అశ్వహృదయం అనేటువంటి విద్య తెలుసు. అశ్వహృదయం అంటే ఏమిటంటే, ఆయన పేరులోనే ఉంది కదా ఋతుపర్ణుడు అంటే, ఏ ఋతువులో చెట్టుకు ఎన్ని ఆకులు ఉన్నాయో ఆయన చూసినంత మాత్రం చేత తెలుస్తాడు. ఆ విధంగా ఆయనకు అశ్వహృదయం అనేటువంటి విద్య తెలుసు అనమాట. అంతటి ఉత్సాహంగా ఆయన హృదయాన్ని, తన బుద్ధిని ఉంచుకున్నాడు. అది మనం ప్రధానంగా గుర్తుంచుకోవాలంటే, చూడగానే చెట్టుకు ఉన్నటువంటి ఆకులను కూడా గ్రహించగలిగేటువంటి సూక్ష్మ బుద్ధి అతనికి ఉందంటే, ఎప్పుడూ అతను జ్ఞానాన్ని సమీకరించుకోవడం వల్ల, సముపార్జించుకోవడం వల్ల ప్రధానమైనటువంటి దృష్టి పెట్టినాడు. ఆ విధంగా ఎవడైతే ఎప్పుడు కూడా జ్ఞాన సముపార్జన మీద, ధనం మీద కాకుండా జ్ఞాన సముపార్జన మీద దృష్టి పెడతాడో వాడిని కలి బాధించలేడు అని ప్రధానమైనటువంటి అర్థం. అదేవిధంగా నలదమయంతుల చరిత్ర. వాళ్ళ నలదమయంతులు ఎంత కష్టం వచ్చినా కూడా ఇద్దరూ కూడా ధర్మానికి కట్టుబడి ఉన్నారు. వారు గొప్ప రాజులు, ధర్మం కోసం రాజ్యాన్నంతా కూడా వదులుకోవాల్సి వచ్చింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా దూరం అయ్యారు, ఘోరమైనటువంటి ఇబ్బందుల పాలయ్యారు. అయినా కూడా ఎప్పుడూ కూడా ఒకరి మీద ఒకరు కీచులాడుకోవడం కానీ అలాంటివి పెట్టుకోకుండా ఒకరి మీద ఒకరు అపారమైన ప్రేమను, నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఎల్లప్పుడూ కూడా వారు ధర్మాన్ని నమ్ముకున్నారు. ఇలా ఎప్పుడు ఉత్సాహంగా ఉంటూ ధర్మాన్ని ఎవడు నమ్ముకుంటాడో వాడు కలిపురుషుని బాధను లోను కాడు అని మనకు తెలుస్తున్నది. ఈ నాలుగు చరిత్రలు చాలా విపులమైనవి, స్వల్పంగా చెప్పినాను. చరిత్రలు తెలుసుకొని అవి వినేవారికి, ఆ నామాలు స్మరించే వారికి కలిదోషాలు అంటవని శాస్త్ర నియమం. అందరూ కూడా స్మరించి తరించండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.